ఇక్కడ చూడండి.
జై భగీరథ, జై భగీరథ, జై సగరా, జై సగరా.
పక్కన ఇంకో దండ వేయండి అక్కడ. ఆయన కూడా వేయండి అబ్బా, చైర్మన్.
ఓకే.
అరణ.
గారు ఎమ్మెల్యే శాసనసభ్యులు డాక్టర్ బివి జయనేశ్వరుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సంఘానికి కూడా ఉప్పర ఈ ఫంక్షన్ హాల్ కూడా అన్ని విధాల మేము తోడు ఉంటామని చెప్పి, అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. జయనాగేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మంత్రివర్గులు, మాజీ మంత్రివర్గులు వారి కుమారుడు డాక్టర్ బివి జయేష్ రెడ్డి Yemmiganur శాసనసభ్యులు వారి ఆదేశం మేరకు ఈరోజు మా ఉప్పర కమ్యూనిటీ అయిన యు మేకల కరణ గారి కుమారుడు యు వీరేష్ గారికి అధ్యక్షుడిగా నియమించినందుకు, ఉప్పర కళ్యాణ మండపం అధ్యక్షుడిగా నియమించినందుకు ఆయనకు ఈరోజు మేము ఉప్పర సహకార సభ్యులందరూ వచ్చి సన్మానం చేసి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి బివి మోహన్ రెడ్డి గారికి అయితే ఉప్పర కులస్తులు అనేది ఎంతో ఇష్టమైనకి ఉప్పర కులస్తులు ఎంతో చేసినారు. అప్పుడు ప్రభుత్వం 1998లో మా కులస్తులకి 16 ఎకరాలు భూమి ఇచ్చి 650 పట్టాలు ఇవ్వడం జరిగింది 2 సెంట్లు. అలాగే ఇంకా కులస్తులకి అయితే మేము ముందుగా ఎన్నో కార్యక్రమాలు చేసినారు. ఆయన ఇప్పుడు జగనేశ్వర రెడ్డి గారు ఆయన అదే దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక చిన్న స్థాయి నుంచి ఒక వ్యాపారవేత్తగా సహకార సంఘంలో తిరిగిన వ్యక్తికి ఈరోజు పార్టీలో ఆయన వాళ్ళు కష్టపడినారు, వాళ్ళకి ఇవ్వడం నిజంగా జరిగింది. మా కులం తరపు నుంచి ఈరోజు వీరేష్ గారికి, మా మేకల కరణ్ గారికి సన్మానం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మా ఈరన్ గారు, మేకల కరణ్ గారు సంఘానికి అయితే ఏమి ఉప్పర కళ్యాణ మండపంకి తోడు నిలబడి అభివృద్ధి చేయాల్సిందని కోరుతున్నాము. జగదీష్ రెడ్డి గారు కూడా మేము సగం సగం తరఫు కోరేది ఏమంటే, ఆయన దృష్టిలో పెట్టుకుని మా కులస్తులకి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమం చేయాల్సింది కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పత్రికేయులు, అదే సకల సంఘ సభ్యులకి, మీడియా వాళ్ళకి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు శాసనసభ్యులు Yemmiganur నియోజకవర్గం శాసనసభ్యులు మా కుల
అరే ఇట్లా అరే వెనక్కి రండి, దూరం
సంఘం నుంచి మా కమ్యూనిటీ హాల్కు
నేను అధ్యక్షుడు.
మేకల కర్రన్న కుమారుడైన మేకల వీరేష్కి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగినది.
అరే అవతల కాదు.
సో ఆయన గతంలో తీసుకుంటే మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారు అప్పట్లో మా కులస్తులకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందేలా చేశారు. మరి ఆయన అడుగుజాడల్లో ఆయన తనుడైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు సో ఈరోజు మళ్ళీ మాకు అంతటి ప్రాముఖ్యత ఇచ్చి సో ఈరోజు మమ్మల్ని ఈ స్థాయిలో సో చూడడానికి ఆయన ఎంతో అభివృద్ధి చెందేలా చేస్తానని చెప్పి మాటిచ్చారు. సో అదేవిధంగా ఈరోజు వీళ్ళకు ఈ బాధ్యత అప్పగించినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. సో మాకు సంబంధించిన కుల సంఘంకు సంబంధించినవి ఏవైనా కానీ సమస్యలు ఉంటే అది ఆయన వచ్చిన తర్వాత ఆయన ముందుకు అందరం కలిసి తీసుకెళ్ళి సో నెక్స్ట్ వచ్చే కార్యక్రమాల్లో వాటిని అభివృద్ధి చెందేలా చేస్తామని కోరుకుంటూ సో ఇక్కడ ఉన్న అందరూ మీడియా ప్రతినిధులకు, సోదరులకు నా ధన్యవాదాలు.